హలో అండి, welcome to one more mini vlog. ఇవి చూసి మిరపకాయ బజ్జీలు అనుకుంటున్నారా? అస్సలు కాదు, అరటికాయ బజ్జీలు. ఏంటి అరటికాయ బజ్జీలు కూడా ఎలా చేయొచ్చు అనుకుంటున్నారా? కంపల్సరీ చేసేవచ్చు. ఈ విధంగా చేస్తే ఎక్సలెంట్గా ఉంటాయి, ఎవరు కనిపెట్టలేరు కూడా అరటికాయ బజ్జీని కూడా. రెసిపీ ప్రాసెస్ చూపించేస్తాను, వచ్చేయండి. ఒక కప్పు శనగపిండిని జల్లించేసుకుని అందులో కొంచెం బేకింగ్ సోడా, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత వాటర్ అనేది యాడ్ చేస్తా ఉండలు లేకుండా బ్యాటర్ అనేది చిక్కగా కాకుండా పలుచగా కాకుండా మీడియంలో కలిపేసుకోవాలన్నమాట. రెసిపీ మాత్రం చాలా బాగుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, మస్ట్ అండ్ ట్రై. ఇప్పుడు పిండి కూడా కలిపేసుకుని చక్కగా రెడీగా పెట్టుకుని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసేసుకుని ఇప్పుడు రెడీగా పెట్టుకున్న బ్యాటర్లో ఒక్కొక్క ముక్కను తీసుకుని అందులో డిప్ చేసి ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేయడమే. ఒక సైడు వేగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ సైడ్కి వేయించుకుంటే ఇలా రెడ్ కలర్లో వచ్చి చాలా డెలిషియస్గా ఉంది రెసిపీ మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.